హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండు వేల నాలుగు తర్వాత ఎన్పిఎస్ అనేది ఉంది కదా. సో ఎన్పిఎస్ వద్దు, మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమే ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, యూనియన్లు, సంస్థలు ఒత్తిడి చేసిన నేపథ్యంలో కొత్తగా యూపీఎస్ తీసుకొచ్చారు కదా, యూనిఫైడ్ పెన్షన్ స్కీము. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చినప్పుడు ఏఐఆర్ఎఫ్ నాయకుడు శివగోపాల్ మిశ్రా గారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి శుభాకాంక్షలు చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, ఎన్పిఎస్లోనే ఉండాలా, యూపీఎస్ తీసుకోవాలా అనే దాని గురించి మీరు తేల్చుకోలేకపోతున్నారా అనే దాని గురించి మేము డిస్కస్ చేస్తున్నామండి. సో ఓపీఎస్ ఉంది, ఓపీఎస్ గురించి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఎన్పిఎస్, యూపీఎస్ ఉన్నాయి కదా, ఈ రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి ఎందుకు సందిగ్ధంలో ఉన్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు? సో ఏది ఎందుకు సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు? సో అభినందనలు తెలిపి యూపీఎస్ వచ్చింది అని చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సంతోషపడ్డ నేపథ్యంలో తీరా మళ్ళీ కొంచెం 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 దాని పుట్టు పూర్వోత్తరాలు, యూపీఎస్కు సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకునేసరికి యూపీఎస్కి వెళ్ళాలా ఎన్పిఎస్కి వెళ్ళాలా అనేది తీవ్ర సందిగ్ధంలో ఉన్నారు. ఆ ఉండటానికి ఎక్కువసేపు మాట్లాడటం అనేది నాకు ఇష్టం లేదు. చాలా సూటిగా, స్పష్టంగా, క్లుప్తంగా చెప్తానండి. ఎన్పిఎస్ అనేది కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రమే కాదు, ప్రైవేట్ ఉద్యోగులకు కూడా వర్తిస్తుంది. ఎన్పిఎస్లో టెన్ పర్సెంట్ బేసిక్ పే ఉంటుంది, బేసిక్ పే కట్ చేస్తున్నారు. ఒక ఫోర్టీన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. సో అవన్నీ కలిపి ఎక్కడ పెడతారయ్యానంటే స్టాక్ మార్కెట్లో పెడుతున్నారు. సో స్టాక్ మార్కెట్ కనుక బాగా డెవలప్ అయితే మన ఎన్పిఎస్ డబ్బులు ఒక ముప్పై సంవత్సరాలు ఒక సర్వీస్ చేస్తే ఎక్కువ అమౌంట్ అయిద్ది. ఆ అమౌంట్లో నుంచి ఒక అరవై పర్సెంట్ ఒక అరవై పర్సెంట్ మనీని లంసమ్ అమౌంట్గా తీసుకుంటున్నారు. ఫార్టీ పర్సెంట్ అమౌంట్ అక్కడ ఉంటుంది, రిమైనింగ్ పెన్షన్గా ఇస్తారు. సో స్టాక్ మార్కెట్లో పెట్టడం వల్ల లంసమ్ అమౌంట్ ముప్పై సంవ ఇక్కడి నుంచి ముప్పై సంవత్సరాలు చేస్తే కోటి రెండు కోట్లు వచ్చిద్దాము, ఎక్కువ వస్తుంది అని చెప్పి నేను స్టడీ చేశానండి. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలా ఆలోచన చేస్తున్నారు. పాయింట్ నెంబర్ వన్ అది. సో దానివల్ల యూపీఎస్కి వెళ్ళటానికి భయపడుతున్నారు. సో ఇక్కడ రెండు రకాల ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయి. ఏంటిదో ఉదాహరణకి పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ ఉన్నాయి. అలాగే ఎన్పిఎస్ అంటేనేమో పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ టైపు. మన పెట్టుబడిని తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం మ్యూచువల్ ఫండ్స్లో పెడుతుంది, స్టాక్ మార్కెట్లో పెట్టింది. స్టాక్ మార్కెట్ కనుక బాగా డెవలప్ అయింది, గ్రోయింగ్ ఎకానమీ భారతదేశం అనేది. సో ఆ గ్రోయింగ్ ఎకానమీలో బాగా డెవలప్ అయితే మనకి లంసమ్ అమౌంట్ అరవై శాతం తీసుకోవచ్చు కాబట్టి ఎక్కువ అమౌంట్ మనకు వస్తుంది. రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ అమౌంట్ నుంచి పెన్షన్ కూడా మనకు వస్తుంది. కాబట్టి ఎన్పిఎస్ బాగుంది అనేది దానికి యూపీఎస్ ప్రకటించినప్పటికి కూడా వచ్చారు. దీనికి రీజన్ ఇదనమాట. ఇక్కడ ఏంది అని అంటే ఒక సైడ్ ఉద్యోగులు ఏంది అని అంటే మాకు ఆర్థిక భరోసా, స్టెబిలిటీ మాకు అవసరం లేదు, మాకు ఫైనల్గా లంసమ్ అమౌంట్ ఎక్కువ రావాలి, తర్వాత పెన్షన్ రావాలన్న వాళ్ళకి ఎన్పిఎస్ మంచిది. కాకపోతే యూపీఎస్ గురించి వస్తున్నానండి నేను. యూపీఎస్ ఎలాంటిది అని అంటే కేంద్ర ప్రభుత్వం కేవలం ఇది ప్రభుత్వ ఉద్యోగులకే, పాయింట్ నెంబర్ వన్, ఇది ప్రైవేట్ ఉద్యోగులకు కాదు, number one. Next ten percent quota తగ్గించుకుంటుంది, కట్ చేసుకుంటుంది. ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. అయితే ఇది స్టాక్ మార్కెట్లో కాకుండా పిఎఫ్ఆర్డిఎల్ లాగా ఉంచుతున్నారు. సో దీనివల్ల ఏంది అంటే స్టాక్ మార్కెట్లో పెట్టరు కాబట్టి అమౌంట్ అనేది ఎక్కువగా రాదు. తర్వాత ఈ sixty percent lump sum amount ఏదైతే ఉందో లంసమ్ అమౌంట్ తీసుకోవట్లేదు కదా వీళ్ళు, ఎన్పిఎస్లో ఉంది కదా, ఈ యూపీఎస్లో ఉందా లేదా అనేది తెలియదు ఫస్ట్. తర్వాత ఇంకొక పాయింట్ చెప్పారు యూపీఎస్లో ఏంది అని అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆ బేసిక్ బేసిక్ పేలో ఒక టెన్ పర్సెంట్ కట్ చేస్తాము. ఆ టెన్ పర్సెంట్ అంటే మొత్తం ముప్పై ముప్పై సంవత్సరాలు అనుకుంటే ముప్పై ఇంటూ రెండు ప్రతి ఆరు నెలలు కదా, ఆ ముప్పై ఇంటూ రెండు అంటే అరవై. ఈ టెన్ పర్సెంట్ ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ని, అంటే గ్రాట్యుటీ కాకుండా ఆ అమౌంట్ని మేము యూపీఎస్లో రిటైర్మెంట్ రోజు మీకు డబ్బులు ఇస్తాము. పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షను లాస్ట్ బేసిక్ పేలో, లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ యావరేజ్ చేసి బేసిక్ పేలో మేము ఫిఫ్టీ పర్సెంట్ బే అమౌంట్ ఇస్తాము, సారీ బేసిక్ పేలో మీకు పెన్షన్ ఇస్తాము. అది అష్యూర్డ్ పెన్షన్. యూపీఎస్లో లాస్ట్ బేసిక్ పేలో నుంచి లాస్ట్ పన్నెండు నెలలు యావరేజ్ చేసి బేసిక్ పే ఇస్తాము, అది అష్యూర్డ్ పెన్షను. మీకు అక్కడి నుంచి మళ్ళీ డిఏ కూడా వర్తిస్తుంది. ఎన్పిఎస్లో డిఏ వర్తించదు. ఎన్పిఎస్లో ఆ మిగతా ఫార్టీ పర్సెంట్లో ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ మాత్రమే, ఎంత పెన్షన్ ఫిక్స్ చేసి ఆ ఫిక్స్ చేసిన అమౌంట్ మాత్రమే పెన్షన్గా వస్తుంది. వేరాజ్ యూపీఎస్లో యూపీఎస్లో ఫిఫ్ లాస్ట్ బేసిక్ పేలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, ప్లస్ డిఏ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి యూపీఎస్ అనేది మంచిది అనేది కొంతమంది స్టేబుల్గా ఉన్న వ్యక్తుల వాదన అనమాట. సో ఫైనల్గా నేనేం చెప్తున్నాను అనంటే మాకు లంసమ్ అమౌంట్ ఎక్కువ కావాలి, స్టాక్ మార్కెట్లో పెడతారు కాబట్టి పెరుగుతాయి కాబట్టి మాకు పెన్షన్ తర్వాత స్టేబుల్గా ఉన్న అవసరం లేదు, మాకు డిఏ కూడా అవసరం లేదు, ఎంత ఫిక్స్డ్ అమౌంట్ వస్తే చాలు అనుకునే వాళ్ళకి ఎన్పిఎస్ బెటర్. కానీ నేను చెప్తున్నానండి, జీవిత బీమా ఉండాలి అన్న ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లాంటిదండి యూపీఎస్ అనేది. నెక్స్ట్ మన కుటుంబం డబ్బులు ఎక్కువ వచ్చినా రాకపోయినా మన కుటుంబం బాగుండాలి, మన భార్య పిల్లలు బాగుండాలి అన్న వ్యక్తులకి యూపీఎస్ అయితే బాగుంటుంది. లంసమ్ అమౌంట్ అనేది ఒకసారి వచ్చినప్పటికీ కూడా అది మళ్ళీ మనం ఏదో ఒక విధంగా పోతుంది కాబట్టి, పోతుందంటే పోతుంది కదా, మనం ఎక్కడో మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోవడం అటు చేయాలి కాబట్టి. అలా కాకుండా పెన్షన్ అనేది బేసిక్ పే ప్లస్ డిఏ ఇవి కూడా అరియర్స్ ఇవన్నీ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నానండి. లంసమ్ అమౌంట్ ఎక్కువగా ఉన్న దాని మీద గురించి మనకు అవగాహన లేక లేకపోయినప్పుడు కూడా, లంసమ్ అమౌంట్ ఎక్కువ రాకపోయినప్పటికి కూడా యూపీఎస్ అనేది ఖచ్చితంగా ఒక జీవిత బీమా లాంటిది, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రమే కాబట్టి యూపీఎస్ని ఎన్నుకోండి అని చెప్పి నేను వ్యక్తిగతంగా నా అభిప్రాయం అయితే చెప్తున్నానండి. దయచేసి మీరు ఈ వీడియో చూసి మీరు చెప్పారు కాబట్టి మేము సెలెక్ట్ చేసుకున్నాం యూపీఎస్, మీ వల్ల మేము తీవ్రంగా నష్టపోయాము అని మాత్రం దయచేసి అనొద్దు. నేను కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే నేను చెబుతున్నాను. యూపీఎస్ని ఆప్ట్ చేసుకుంటే మంచిది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మళ్ళీ ఒకసారి మీరు నిపుణుల్ని కనుక్కొని మీరు ఒక నిర్ణయానికి రండి. కేంద్ర ప్రభుత్వం ఇంకొక మూడు నెలలు పొడిగించిన నేపథ్యంలో మనకు ఆగస్ట్ జూలై ఆగస్టు సెప్టెంబర్ ముప్పై దాకా పొడిగించిన నేపథ్యంలో తర్వాత ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. ఒక్కసారి కనుక మనం ఒకటి ఆప్ట్ చేసుకున్న తర్వాత అది ఇర్రివర్సిబుల్. ఎన్పిఎస్లో ఉంటే ఎన్పిఎస్లోనే ఉండాలి, యూపీఎస్లో ఉంటే యూపీఎస్లోనే ఉండాలి. ఇది ఒక చిన్న ప్రాబ్లం అనమాట. తర్వాత యూపీఎస్ని ఎన్నుకోమని నేను ఎందుకు చెప్తున్నానంటే దానికి రీజన్ ఏంటంటే భవిష్యత్తులో యూపీఎస్లో మళ్ళీ ఇంకా సంస్కరణలు తీసుకొచ్చి మళ్ళీ ఇంకా మంచి మంచి బెనిఫిట్స్ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో యూనియన్ వాళ్ళు కూడా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మరిన్ని మార్పులు తీసుకొచ్చి ఇంకా ప్రభుత్వ ఉద్యోగులకి ఉపయోగకరంగా దాన్ని మారుస్తారు అనే విధంతో ఆశాజనకంగా ఉన్న నేపథ్యంలో యూపీఎస్ని సెలెక్ట్ చేసుకోమని నా వ్యక్తిగత అభిప్రాయం అండి. దయచేసి కేవలం ఇది మీ మీద రుద్దటం లేదు, ఒక అభిప్రాయంగానే తీసుకోండి. తర్వాత దయచేసి నన్ను ఎవరు కూడా విమర్శించొద్దు అని బాగా అర్థం చేసుకుంటారని, ఈ ఎన్పిఎస్ గురించి యూపీఎస్ గురించి ఎంతమంది చెప్తున్నప్పటికీ కూడా ఒక క్లారిటీగా చెప్పట్లేదు కాబట్టి దీని మీద వీడియో చేద్దామని నేను నిర్ణయించుకున్నానండి. తప్పుగా అయితే దయతే దయచేసి క్షమించండి. వీడియో అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ thank you అండి. Thank you very much.